నేను దేవదూతల భాషతోనూ మాట్లాడతాను, నేను మనుషుల భాషతోనూ మాట్లాడతాను, నేను బోధకుడిని, నేను సేవకుడిని, నేను దేవుని యందు బాగా వినమ్రుడనైన విధేయుడైనైన దేవుని యొక్క కుమారుణ్ణి, నేను తిరుగులేని వాడిని. అది ఒక ప్రపంచం. బట్ మనం ఎక్కడ బ్రతుకుతున్నాం? మనుషుల మధ్యలో బ్రతుకుతున్నాం. మనుషుల మధ్యలో ఇవన్నీ నేను చేస్తాను అని చెప్పి ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపోయి మరొక దీవిలో బ్రతకట్లా, రైట్? మీకు అర్థమైనట్టుంది. మనం ఈ మనుషుల మధ్యలో నుంచి వెళ్ళిపోయి మరొక దీవిలో బ్రతకట్లా. మనం ఒంటరిగానే ఉన్నాం కాబట్టి నేను దేవునితోనే మాట్లాడతాను, ఒంటరిగానే ఉన్నాను కాబట్టి నేను ఆ దేవునితోనే సహవాసం చేస్తాను. ఇదంతా ఆత్మీయత. బట్ you know, దేవుడు ఇప్పుడు ఒక సేవకుల్ని తీసుకొని వెళ్ళి ఫార్టీ డేస్ ఆయనతో సహవాసం చేయడానికి పెట్టాడు. బట్ ఆయన మళ్ళీ ఎక్కడికి రావాలి? ఫార్టీ డేస్ తర్వాత ఎక్కడికి రావాలి? మనుషుల మధ్యలోకే రావాలి. Because if మనుషులు కనుక లేకపోతే ఆయన ఎవరికి వాక్యం చెప్తాడు? ఎవరికి సహవాసం చేస్తాడు? ఎవరితో సహవాసం చేస్తాడు? కాబట్టి దేవుడు ఏమంటాడంటే, నేను ప్రవచనాలు చెప్పినా, నేను మనుషుల భాషతో మాట్లాడినా, నేను దేవదూతల భాషతో మాట్లాడినా, ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడనే అన్నాడు. ఆమేన్. ఒకటో కొరింథీ పదమూడు ఒకటి ఒకసారి, యా పదమూడు ఒకటి సారి చూడండి. ఒకటో కొరింథీ పదమూడు ఒకటి. కొరింథియన్స్,
మనుషుల భాషలతోనూ
మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడనైతే
దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడినైతే మ్రోగెడు కంచెను
మ్రోగెడు కంచెను
గనగనలాడు తాళమునై ఉందును.
గలగల గనగనలాడు.
తాళమునై ఉందును.
మీన్స్ ఇప్పుడు నేను ప్రవచనాలు చెప్తున్నాను, నేను దేవదూతల భాషతో మాట్లాడుతున్నా, దేవుని భాషతో మాట్లాడుతున్నాను, కానీ నాలో మనుషులకి ఇచ్చేది ఏమి లేదు, ప్రేమ లేదు. అది లేకపోతేనంట డబ్బాలో రాళ్ళు పోసి గులకరాళ్ళు గన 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 మోగించినట్టేనంట. అందుకనే ఎన్ని మార్లు క్షమించాలి ఒక మానవుడిని తప్పిదం చేస్తే? ఎన్ని మార్లు క్షమించాలి దేవా? డెబ్బై మార్లు క్షమిస్తే చాలా కాదు, డెబ్బది ఏళ్ల మారులు క్షమించాలి. అంటే ఆల్మోస్ట్ వాళ్ళ వయసు అయిపోయే అంత వరకు కూడా వాళ్ళని క్షమిస్తానే ఉండాలి. ఎప్పుడైతే వాళ్ళని ఆ క్షమించడం మనం మొదలు పెడతామో, ఎవరినైనా సరే ఏ తప్పిదం చేసినా, ఉదయకాలంలో మనం ఏదైనా ఎవరి మీదైనా కోపపడితే ఆ కోపం సాయంత్రం కల్లా ఉండకూడదు. సూర్యాస్తమయం అయిపోయేటప్పటికి మళ్ళీ నువ్వు తిరిగి వెళ్ళి వాళ్ళతో మాట్లాడేసేటట్టు ఉండాలి. లేదు ఈ పక్కన గొడవాడావా, ఈ పక్కకి తిరిగి అసలు నీతో నాకు సహవాసమే అనవసరం అన్నావా, మళ్ళీ ఇటు తిరిగి ఏదోలే ఇక ఆ టైంలో కోపం వచ్చింది మాట్లాడేశాను. రైట్? పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్ కానీ వీళ్ళంతా ఏం చేస్తారంటే చాలా ఓర్పుతో ఉండాలి బిజినెస్ చేసేవాళ్ళు. ఇలా నేను చూస్తా ఉంటా, ఈవెన్ నా విషయంలోనైనా సరే ఎలా ఉండేవాడిని అంటే చాలా కోపిష్టిగా ఉండేవాడిని. పనులతో మాట్లాడకపోతే పని జరిగేది కాదు. అలిగినా కానీ మళ్ళీ నేను తెల్లారి వర్క్ వెళ్ళాలంటే కష్టం. అందుకని నేను చూస్తా ఉంటాను, చాలా మందిని చూశాను కూడా. ఏదైనా బాగా ఫ్రస్ట్రేట్ అయిపోయి కోప్పడిపోతారు. కోప్పడిన తర్వాత వాళ్ళు ఎదురుగానే కూర్చొని ఉంటారు కదా, వాళ్ళ ముఖం ఇలా చూసుకొని సరేలే ఆ టైంలో కోపం వచ్చింది పొరపాటున అనేసి ఏమనుకో మాకంటారు. ఆమేన్. అందుకని వాళ్ళు ఆ స్థాయికి వెళ్తూ ఉంటారు. బిజినెస్ లో ఓర్పు ఉండాలి. ఓర్పు లేని వాడు బిజినెస్ చేయలేడు. రైట్? ఆ బిజినెస్ చేసేవాడికి ప్రేమతో మాట్లాడే మనస్తత్వం ఉండాలి. ఆ కస్టమర్స్ను ఆకర్షించుకుంటా ఉండాలి. నేను బిజినెస్ చేస్తున్నా, నేను ఒక ఉన్నతమైన వాడిని, నేను సంపాదిస్తున్నాను, నా అంతటోడు లేడు అని అంటే ఒక్క కస్టమర్ కూడా కొట్టు దగ్గరికి రాడు. సెకండ్ థింగ్, నేను బిజినెస్ చేస్తున్నాను, నేను ఒక పొజిషన్లో ఉన్నాను, నేను ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు, నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నా దగ్గర కుటుంబం ఉంది, నాకు ఇల్లు ఉంది, కారు ఉంది, అన్నీ ఉన్నాయి, నేను ఒకరి దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు అని అనుకుంటే ఒక్క కస్టమర్ కూడా రాడు. రోడ్డు మీద కనపడ్డప్పుడు ఒక విజిటింగ్ కార్డు ఇచ్చి నవ్వుతూ మాట్లాడాలి. ఎలా మాట్లాడాలి? నవ్వుతూ ప్రేమగా మాట్లాడాలి. మన దగ్గర ఉంది కదా, మన దగ్గర నేను పెట్టాను, మొన్నే పెట్టాను కదా, నా దగ్గర కొనుక్కో నేను తక్కువకి ఇస్తా. రైట్? నా దగ్గర కొనుక్కో నేను తక్కువకి ఇస్తాను. మంద మంద ఉంచుకొని మళ్ళీ నువ్వు రోడ్ల అమ్మడి అక్కడక్కడ ఆలకొట్టులో కొనుక్కుంటానంటావు. ప్రేమతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు నేను కొనుక్కునే పరిస్థితుల్లో లేను, ఒక ఐదు వేలు అయిద్ది అంటా అదని. అది ఐదు వేలు ఎందుకు అయిద్ది, దాని మీద ఉన్న మార్జిన్ చూసి ఇచ్చేస్తాను రా, నా దగ్గర లాభం లేకుండా అయితే ఇవ్వలే. కానీ ప్రేమతో మాట్లాడుతున్నాడు. ఏమని ధైర్యం చెప్తున్నాడు, నేను ఉన్నాను కానీ నీకెందుకని ఓర్పుతో చెప్తున్నాడు. దాన్ని నేను ఉన్నాను కదా, అది ఐదు వేలు ఎందుకు అయిద్ది, నాలుగు వేలు నాలుగు వేల రెండు వందలు పడిద్ది, తగ్గింది తగ్గినట్టే కదా, నా దగ్గరికి రా. తెల్లారే ఏం చేస్తాడు? సో మనం కూడా ఒక చోటే కూర్చొని ప్రార్థన చేస్తా దేవునితో మాట్లాడతా, ఒకే దగ్గర ఉండి మనం ప్రవచనాలు చెప్తా, ఒకే దగ్గర ఉండి భాషలు మాట్లాడతా, మనలో ప్రేమ లేకపోతే మనం మ్రోగెడు కంచెల డబ్బాలో రాళ్ళేసి గలగల వాయించినట్టు. సో మనం ఏం చేయాలి? మన ప్రేమను పంచాలి. మనం ఏం చేయాలి? దేవుని ప్రేమను పంచాలంటే, ఒక ప్రోడక్ట్ పంచాలంటే ఒక బిజినెస్ మ్యాన్ ఏం చేశాడు? వెళ్ళి ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రేమతో, అప్పుడు దాకా మాట్లాడేవాడు కాదు, వాడితో నాకెందుకు అనుకునేవాడు. మళ్ళీ ఆ బాక్స్ అమ్మేసిన తర్వాత ఏమనుకుంటాడు? ఆ బాక్స్ అమ్మేసిన తర్వాత ఏమనుకుంటాడు? నా లాభం నాకు వచ్చేసింది, వాడి ప్రోడక్ట్ వాడికి వెళ్ళిపోయింది, రైట్? సో అలాగే ఒక మనిషితో మాట్లాడాలి, దేవుని గురించి పరిచయం చేయాలంటే ప్రేమ కావాలి. నీ జీవితంలో ఆ సాన్నిహిత్యం మనుషుల మీద లేకపోతే, ఆ ప్రేమ మనుషుల మీద లేకపోతే, నువ్వు ఎంత ప్రార్థన చేసినా, ఏం చేసినా, ఎన్ని ప్రవచనాలు చెప్పినా డబ్బాలో రాళ్ళేసి గలగల వాయించినట్టు. కాబట్టి దేవుడు చెప్పే మాట, నా నన్ను పరిచయం చేయాలంటే ముందుగా నా ప్రేమను పరిచయం చేయాలి, రైట్? మనందరం ఏం చేస్తున్నాం? ఒకే దగ్గర కూర్చొని ప్రార్థన చేస్తున్నాం, ఒకే దగ్గర కూర్చొని ప్రవచనాలు, ఒకే దగ్గర కూర్చొని దర్శనాలు, ఇవన్నీ కూడా ఈ టబర్నికల్ మినిస్ట్రీస్ స్థాపికుడు పాస్టర్ జోషువా గారు దేవుని సన్నిధిలో కూర్చొని చేస్తున్నారు. Then what you are? మరి మీరేంటి? ఫోర్ డేస్ అవుతుంది, ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఒక్కళ్ళకైనా సరే దేవుని ప్రేమను పరిచయం చేశారా? ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఎవరికైనా తెలుసా ఇక్కడ ఉపవాస ప్రార్థన జరుగుతుందని? ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో మీరు ఎవరితోనైనా ప్రేమగా మాట్లాడారా? ఉపవాసం ఉన్నప్పుడు మీరు తినే ఆహారంలో మిగిలిపోతుంది కాబట్టి దాన్ని తీసుకొని వెళ్ళి లేని వాళ్ళకి ఇవ్వండి. చెప్పాడా? చెప్పలే. ఈ పని మనం చేస్తున్నాము, we don't have time, ఎందుకంటే కంటిన్యూస్గా ప్రేయర్లోనే ఉంటున్నాం. ఎదుట వాళ్ళు దాహంతో ఉన్నారు, వాళ్ళ దాహాన్ని తీర్చి నువ్వు ఉపవాసంలో ఉంటే అది నీది వాళ్ళకి ఇస్తున్నట్టు, రైట్? ఆ పని చేస్తున్నాం. సో నువ్వు ప్రేమని పంచని వాడివి. నీకోసం ఒక సేవకుడు తన శరీరాన్ని నలక్కొట్టుకుంటున్నాడు, ఆత్మలో బలం పొందుకుంటున్నాడు. ఎందుకు? తన బిడ్డల్ని ఉన్నత స్థాయిలో ఉంచటానికి. తన ఆత్మీయ బిడ్డలు అప్పులు పాలవకుండా, చిన్న ఇళ్లలో అద్దెలలో ఉండకోకుండా ఒక స్థితిలో ఉండటం కోసం ఆత్మీయ తండ్రి నలక్కొట్టబడుతున్నాడు. బట్ ఈ శారీరకంగా ఎక్కడైతే మనం అవుట్ సైడ్ ఉండి ప్రార్థన చేస్తున్నామో ఆత్మలో ఎదగాలని, మనం దేవుని ప్రేమను పంచే వాళ్ళ.